కార్తీక మాసంలో వెలిగించే దీపాలు శ్రద్ధగా వెలిగించండి, ఇష్టం వచ్చినట్టు వెలిగించద్దు దయచేసి. దీని వెనకాల వేదం మీకు ధైర్యం చెప్తోంది, ఆ ధైర్యం వినండి. ఏమిటో తెలుసా? ఉపనిషత్తు చెప్తుంది, ఆచార్య పూర్వరూపం అంతేవాస్యుత్తర రూపం విద్యా సంధి ప్రవచనగుం సంధానం. అందరికీ తెలుసున్న అర్థం ఒకటే. ఏమిటి? ఆచార్యుడు ముందుంటాడు, శిష్యుడు తర్వాత వస్తాడు, ఇద్దరిని కలిపేది విద్య, ప్రవచనం దాంట్లో ఉంటుంది, ఇంతే. కానీ దీని వెనకాల అర్థం ఏంటో తెలిసిన? ఆచార్యుడు అంటే ప్రమిద, మనం వెలిగించే దీపంలో ఉండే ప్రమిద. మరి ఒత్తి ఎవరు? శిష్యుడు దాంట్లో ఉంటాడు. ఇద్దరినీ కలిపేదేమిటి? నూనె, నెయ్యి దాంట్లో ఉంటుంది. అదేమిటి అంటే అది విద్య. వెలిగిస్తే వచ్చేది ఏమిటి అంటే చక్కటి ప్రకాశము, బుద్ధి, ఇది కలుగుతుంది, ప్రవచనం, ఇదన్నమాట.